మిత్రులారా, నేను మీ doctor Srinath. Welcome to Doctor Facts. ఈరోజు కార్యక్రమంలో మనం మాట్లాడబోయేటువంటి అంశం సిఎస్ఓఎం అంటాము. అంటే చెవి నుంచి కంటిన్యూస్గా చీము కానీ లేదా నీరు లాంటి ద్రవాలు రా వచ్చేటువంటి సమస్యను ఈ చెవిపోటు లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. మధ్య చెవి భాగంలో చిన్నగా మెంబ్రేన్ పొర రప్చర్ అయ్యి అందు నుండి కంటిన్యూస్గా నీరు లాంటి ద్రవం రావడము, పస్ డిశ్చార్జ్ వచ్చేటువంటి లక్షణాన్ని ఓటైటిస్ అని అంటాము. అయితే ఈ చెవి నొప్పి అనేది అటుపక్క తిరిగి పడుకున్నప్పుడు విపరీతంగా నొప్పి రావడం జరగచ్చు. అలాగే అందు నుంచి డిశ్చార్జ్ రావచ్చు. కొన్ని సందర్భాల్లో అది మైగ్రేన్ లాంటి పార్శ్వపు నొప్పికి కూడా దారితీస్తుంది. ఉదాహరణకు కుడిపక్క చెవిపోటు ఉన్నట్లయితే ఆ నొప్పి ఇటుపక్క నుండి కంప్లీట్గా ఫోర్ హెడ్ భాగానికి, దవడ భాగానికి, తల పై భాగానికి కూడా రేడియేట్ అవుతూ వస్తుంది. ఆ విధంగా చెవి సమస్య అనేది మైగ్రేన్కి కూడా కారణంగా మారుతూ ఉంటుంది. ఇకపోతే ఈ లక్షణం తీవ్రంగా ఉండడానికి గల ఇతర కారణాలు మనం తెలుసుకుందాం. కంటిన్యూస్గా తలస్నానం చేసినప్పుడు సరైనటువంటి శుభ్రత పాటించకుండా, అంటే చెవిలో వాటర్ వెళ్ళిన తర్వాత ఆ వాటర్ని సరిగ్గా శుభ్రపరచుకోకపోతే ఈ లక్షణం తలెత్తే ప్రమాదం ఉంటుంది. అలాగే ఎక్కువగా స్విమ్మింగ్ చేసేటువంటి వ్యక్తులు, అంటే నీళ్ళల్లో ఎక్కువగా జంప్ చేసినటువంటి వ్యక్తులకు ప్రెషర్ మూలంగా కూడా, అంటే వాటర్లో ఏర్పడేటువంటి ప్రెషర్ మూలంగా కూడా చెవిపైన ఈ ఇంపాక్ట్ పడి చెవి నొప్పి అనేది కంటిన్యూస్గా వస్తుంది. అలాగే ఏజ్ రిలేటెడ్గా, అంటే కాస్త ఏజ్ పైపడిన తర్వాత కొంచెం వినికిడి శక్తి కోల్పోవడం మూలంగా కూడా ఈ లక్షణం తలెత్తే ప్రమాదం ఉంటుంది. అంతేకాకుండా కొన్ని రకాల గాయాల వల్ల కూడా ఈ లక్షణం రావచ్చు. ఇవి కొన్ని కారణాలు. ఇక ఇది కాకుండా చిన్న పిల్లల్లో, అంటే ఏదైనా వస్తువులు లైక్ పెన్ కానీ పెన్సిల్ కానీ అలా చెవిలో పెట్టి కంటిన్యూస్గా రప్చర్ చేయడం, కంటిన్యూస్గా తిప్పడము ఇలాంటివి చేస్తూ ఉంటే కూడా ఈ రకమైన సమస్య అనేది వస్తుంది. దీన్ని క్రానిక్ సపరేటివ్ ఓటైటిస్ మీడియా అనేటువంటి లక్షణంగా మనం చెప్పుకుంటాం. అంటే మధ్య చెవి భాగంలో ఇన్ఫెక్షన్కి గురయ్యేటువంటి లక్షణము. అయితే ఈ విధంగా నొప్పి ఉండడం మూలంగా అది కేవలం ఒక చెవి వరకు మాత్రమే పరిమితమై ఉంటుంది. ఏది అయితే ఇన్ఫెక్షన్కి కారణం ఉంటుందో అది ఒక చెవికి మాత్రమే పరిమితమై ఉంటుంది. మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినట్లయితే దాన్ని క్లీన్ చేసి యాంటీబయాటిక్ లాంటివి ఇస్తూ ఉంటారు. ఇది కొంతమేర ఉపశమనాన్ని ఇస్తుంది. కానీ దీర్ఘకాలికంగా ఈ సమస్య ఉండడం మూలంగా వినికిడి శక్తి కోల్పోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. అంటే conductive hearing deafness, hearing loss అయ్యేటువంటి ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ సమస్య ఎవరికి ఉన్నా కూడా అశ్రద్ధ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ముఖ్యంగా గాయాల వల్ల కానీ ఇంజురీస్లో ఏర్పడినటువంటి మధ్య చెవికి సంబంధించిన ఇన్ఫెక్షన్ని ఖచ్చితంగా సరైన పరిష్కారం చూసుకోవాలి. ఇకపోతే వీటికి హోమియోపతిలో చాలా చక్కని పరిష్కారాలు ఉంటాయి. అయితే కండిషన్ చెవికి సంబంధించిందా, మధ్య చెవికి సంబంధించిందా, లేదా ఇంటర్నల్గా బ్రెయిన్ రిలేటెడ్ కానీ ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా అనే నిర్ధారణ పరీక్షలు ఉంటాయి. ముఖ్యంగా చెవికి సంబంధించి చేసేటువంటి పరీక్షను ఓటోస్కోపీ అంటాము. ఈ పరీక్ష ద్వారా మధ్య చెవి అంతర్భాగం వరకు వీక్షించడం క్లియర్గా తెలుసుకోవచ్చు. అది కాకుండా మెదడు లోపల కణజాలాలకు సంబంధించిన అంశం వల్ల ఈ ఇబ్బంది తలెత్తుతుందా, ఇంకేమైనా కారణాలు ఉన్నాయంటే మాత్రం ఎంఆర్ఐ బ్రెయిన్ పరీక్ష స్కానింగ్ అనేటువంటిది ఉంటుంది. ఆ స్కానింగ్ పరీక్ష చేయిస్తే ఈ ప్రాబ్లం ఏంటనేది క్లారిటీగా మనకు తెలుస్తుంది. ఇది చెవి సంబంధించిన లక్షణం అండి. ఇకపోతే హోమియోపతిలో ఈ లక్షణానికి చాలా చక్కటి పరిష్కారం ఉంటుంది. కొందరు ఈ సమస్య ఏళ్ల తరబడి సఫర్ అవుతూనే ఉంటారు. ఐదేళ్ళు పదేళ్లుగా కూడా ఈ చెవి పోటు, చెవికి సంబంధించిన సమస్యతో సఫర్ అవుతూ ఉంటారు. ఇలాంటి వ్యక్తులు హోమియోపతిలో రెగ్యులర్గా మందులు వాడినట్లయితే ఈ సమస్య మళ్ళీ సర్జరీ అక్కర్లేకుండా, వినికిడి శక్తి కోల్పోకుండా కంటిన్యూస్గా రెగ్యులర్గా హోమియోపతి మందు వాడడం వల్ల కంప్లీట్గా తగ్గుతుంది. దీనికి ఒక చిన్న హోమియోపతి రెమెడీ అంటే సైలీషియా అనేటువంటి రెమెడీ ఉంటుందండి. ఈ మెడిసిన్ని కొంతకాలం పాటు వాడినట్లయితే తాత్కాలిక ఉపశమనం ఉంటుంది. రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడినట్లయితే చాలా చక్కగా తగ్గుతుంది. ఇంకా చాలామంది చేసేటువంటి ముఖ్యమైనటువంటి పొరపాటు ఏంటంటే గోరువెచ్చని నూనెను, ఆముదం నూనె అని లేదా కోకోనట్ ఆయిల్ని, రకరకాల నూనెల్ని గోరువెచ్చగా చేసి దాన్ని చెవిలో డ్రాప్స్ వేస్తూ ఉంటారు. ఇది చాలా పెద్ద పొరపాటు అండి. మధ్య చెవి భాగంలో ఉండేటువంటి పొర చాలా సన్నటిది, చాలా డెలికేట్గా ఉంటుంది. దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇది ఈరోజు టాపిక్. ఇంకా మంచి టాపిక్తో రేపు కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.